ఎక్సలెంట్ అండి. అందరికీ నమస్కారం. 3 ఎకరాల నిమ్మ తోట ఎక్సలెంట్ ఉంది. తోట మాత్రం చాలా బాగుంది. కాపు కూడా చెట్టు నిమ్మకాయలు చాలా బాగున్నాయండి. ఆ ముదురు చెట్లైనా చాలా చక్కని పోషణ బాగుంది. దీంట్లో మొత్తం చెట్టు అంతా చూశాను కానీ ఎక్కడో ఒక్క చెట్టు మాత్రం చనిపోయినట్టు అనిపించింది, కానీ మిగతాదంతా బాగుంది. 70 లక్షలు అయితే ఇస్తా అంటున్నారు ఎకరం. విజయవాడకు వచ్చి 30 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అవనిగడ్డ కరకట్ట కింద ఆనుకుని, వాస్తవం చెప్పాలంటే ఒక 4 పాయింట్లు ఉంటుందేమో. ఎక్సలెంట్. మళ్ళీ ఊరిని ఆనుకుని, ఇదిగో దీని పక్కన తారు రోడ్డు అండి. ఎక్సలెంట్ ఉంది, ఎక్సలెంట్ ఉంది. తోట మాత్రం చాలా బాగుంది. 70 లక్షలు అయితే ఇస్తా అన్నారు. 3 ఎకరాల బిట్టు సూపర్ అండి. బిట్టు మాత్రం అదిరిపోయింది, ఎక్సలెంట్ ఉంది. మరిన్ని వివరాలకు కాల్ చేయగలరు. Suresh Ram Shetty, Rajadhani Real-estate, 9603108027. Thank you అండి. నమస్తే.